హాయ్ గైస్, నేను మీ Kalyani Raas. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. ఈ వీడియో డైలీ రొటీన్ లాగు నెక్స్ట్ మార్నింగ్ మార్నింగ్ నుంచి నైట్ వరకు షూట్ చేశాను. అంతవరకు కూడా అక్కడక్కడ షూట్ చేశాను అనమాట. అవైతే మీతో షేర్ చేసేస్తున్నాను, చూసేసేయండి. అయితే మార్నింగ్ ఫైవ్కి అలా లేచి ఇంకా బయట గుమ్మాలు ఉంటాయి కదా, గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టేసి సింపుల్ రంగోలి అయితే పెట్టుకున్నానండి. తులసమ్మ వారు కూడా బాగా క్లీన్ చేసి పెట్టి తులసమ్మ వారికి కూడా ఇంకా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఈరోజు అయితే పువ్వులు మనకు బాగా ఉన్నాయి, రెడ్ కలరు మందారాలు ఎక్కువ దొరికాయి అన్నమాట. అందుకనేసి అయితే చక్కగా అలంకరణ చేసుకున్నాను. నెక్స్ట్ చామంతిలు కూడా తీసుకొచ్చారు మా హస్బెండ్ ఆ రోజు. ఇంకా లక్ష్మీదేవికి చామంతిలు అంటే ఇష్టం కదా, ఇంకా లక్ష్మీ అమ్మవారు విగ్రహానికి నెక్స్ట్ పటానికి అయితే ఇంకా చామంతిలు అయితే పెట్టేశాను. ఇంక ఇవన్నీ అయ్యేసరికి అంటే నేను దీపారాధన అన్నీ అయిపోయింది. అయిపోయిన తర్వాత సిక్స్ ట్వంటీ ఫైవ్ అలా అయింది. నెక్స్ట్ అయితే ఇంకా సెల్ఫీ వీడియోలో అదే చెప్తున్నానండి. ఇంకా దీపారాధన అయిపోయింది. దీపారాధన కూడా ఎర్లీ మార్నింగ్ అయిపోయిందని. నేనేం చేస్తానంటే ఒకవేళ ఫాస్ట్గా లేచాను అనుకోండి, ఫోర్ థర్టీకి అలా లేస్తే ముందుగా దీపారాధన అయిపోద్ది. ఫోర్కి ఫోర్ థర్టీకి లేస్తే, లేదు ఫైవ్కి అలా లేచానంటే ఒక్కొక్కసారి ముందు వంటకు కావాల్సినవి ఏవైనా సర్దుకోవాలనుకుంటే వంటకి సంబంధించినవి కూరగాయలు కట్ చేయడం అవి ఉంటాయి కదా, అవన్నీ ముందు కట్ చేసేసి అప్పుడు ఫ్రెష్ అప్ అవుతానన్నమాట. ఈరోజు ఏంటి అంటే ముందుగా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అన్న చేస్తానండి. దీపారాధన అయ్యే అయ్యేసరికి సిక్స్ అలా అయిందనమాట. ఇంకా రైసు అన్నీ పెట్టుకున్నాను. ఇంకా కర్రీలోకి అయితే అరటికాయలు అయితే కట్ చేసి పెట్టున్నానండి. ఫ్రెష్ అప్ అవ్వడానికి ముందే అరటికాయలు అనేవి కట్ చేసి పెట్టున్నాను. అలా అరటికాయ కర్రీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి రుబ్బు అనేది కొంచెం ఉంది. ఇంకా నా మట్టుగా అన్నట్లుగా ఒక ఒకటి కానీ రెండు కానీ ఇడ్లీ పె కుడుము పెట్టుకుందాము అనేసి అయితే రుబ్బు తీసున్నాను. అక్కడ పలుకులు కూడా వేయించుకున్నాను. ఇవన్నీ అయిపోయి అయిపోయిన తర్వాత సడన్గా ఇంకా తనీస్ వచ్చాడని చెప్పాను కదండి. యాక్చువల్లీ తనీస్ని ఎందుకంటే తీసుకొచ్చాం, ఎక్కడికైనా ట్రిప్ లాగా వెళ్దాము అని తీసుకొచ్చాము, కానీ అవ్వలేదు. ఇంకా అవ్వలేదు కదా, హోటల్కైనా తీసుకెళ్దాం అనేసి అయితే హోటల్కి అయితే ఇక్కడ తీసుకొచ్చాం. ఇంకా సడన్గా అనుకొని అయితే అప్పటికప్పుడు బయలుదేరేసామండి. అంటే ఇక్కడ ఒక ప్లాన్ ఉంది, తనీష్ని హోటల్కి తీసుకెళ్ళి తినిపించేసి హాస్టల్కి అలా డ్రాప్ చేసేయచ్చు అని. ఇంక ఇక్కడైతే హోటల్కి వచ్చామండి. అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న ఆనందాలు మిస్ అవ్వకూడదు, ఎందుకంటే ఎప్పుడు డ్యూటీ పని డ్యూటీ అని నెక్స్ట్ ఆ పని ఉంది ఈ పని ఉందని అలా ఇంట్లోనే స్పెండ్ చేసే బదులు అప్పుడప్పుడు ఇలా హోటల్స్ అనే కాదు, సమ్ మీకు ఇష్టమైన ప్లేసెస్కి ఎక్కడికైనా వెళ్తే బెటర్ అని నా ఉద్దేశం, అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్ అయితే ఇంకా హోటల్లో అయితే Chicken wings, Apollo fish, chicken biryani, prawns biryani తీసుకున్నాము. ఇవన్నీ కూడా చాలా టేస్ట్ ఉన్నాయండి. అన్నీ తనీస్కి ఇష్టమైన ఐటమ్సే తీసుకున్నాం అనమాట. ఇది విజయనగరం కాంప్లెక్స్ దగ్గర ఐనాక్స్లో లగ్జరీ డిన్నింగ్ అని ఉంటుంది, అక్కడ వెళ్ళామన్నమాట హోటల్కి. అక్కడ చాలా టేస్ట్ ఉంటుందండి ఫుడ్, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్ట్ ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, తనీష్ దగ్గరికి వచ్చాం. తనీష్ హాస్టల్కి అయితే వచ్చాం. చాలా రోజులకి తనీష్ హాస్టల్ లోపలికి అయితే మమ్మల్ని అలౌ చేశారు. తనీష్ లగేజ్ అంతా కూడా అయితే చూడండి, ఇదిగా సర్ది పెట్టేశాను తనీష్ లగేజ్ అంతా కూడా. నెక్స్ట్ అయితే తనీష్కి వాళ్ళ పిన్ని తీసుకొచ్చిన స్వెటర్ కూడా తెచ్చున్నాను. నెక్స్ట్ బ్రేక్స్ బ్రేక్ అయితే బిస్కెట్ ఇదొకటి అండ్ ఇదొకటి తీసుకున్నాం అనమాట. ఇంకేం తీసుకోలేదు వాడు. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.
అయితే చూసారు కదా, ఇంకా హోటల్ నుంచి డైరెక్ట్గా తనీస్ హాస్టల్కి వెళ్ళి తనీస్ లగేజ్ అంతా కూడా సర్దేసి అయితే రిటర్న్ అయిపోతున్నామండి. చాలా చలేస్తుంది, స్వెటర్ ఏం పట్టుకోలేదు, అందుకే చున్నీని అయితే అలా కవర్ చేశాను. నెక్స్ట్ వచ్చే దారిలో వై జంక్షన్ అంటే వైజాగ్ రూట్లో నర్సరీ ఉంటుంది కదా, అక్కడైతే ఇంకా చామంతి తీసుకున్నానండి. అప్పటికే బాగా చీకటి పడింది. ఇంకా ఏ కలర్ అయినా మన దగ్గర మెరూను, నెక్స్ట్ వైలెట్ కలర్ అన్నీ ఉన్నాయి కనుక ఇంకా ఎల్లో తీసుకుందాం అనేసి అయితే ఎల్లో తీసుకున్నాను. అదే మీకు చూపిస్తున్నాను అనమాట. మొక్క ప్రైజ్ వచ్చేసరికి హండ్రెడ్, కుండీ ప్రైజ్ వచ్చేసరికి ఫిఫ్టీ అనమాట. చాలా బాగుంది మొక్క అయితే, కాస్ట్ కొంచెం హెవీ అనిపించింది. అయితే దీని తర్వాత ఇంటికి వచ్చేసాక మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియో.